అలాగే అంగం పెద్దగా ఉన్న చిన్నగా అయిపోయినా, దొడ్డుగా ఉన్న అంగం సన్నగా అయిపోయినా, అంటే గడత తగ్గిపోయినా, ఇవన్నిటికి మా దగ్గర చక్కటి పరిష్కారం. సైజ్ గురించి అపోహలు చాలా ఉన్నాయండి. అసలు ఎంత సైజు ఉంటే మా ఆవిడ, నా పార్ట్నర్ సుఖపడుతుంది. మా దగ్గర ఓ రోజు ఐదారు వందల ఫోన్లలో సైజ్ గురించి వచ్చే ఫోన్లు మాత్రం దాదాపు ఒక యాభై అరవై ఫోన్స్ అవే ఉంటాయండి. దాదాపు మినిమం తీసినా కూడా థర్టీ థర్టీ ఫైవ్ ఫోన్స్ అవే ఉంటాయండి. సార్ మా సైజ్ లేదు సార్, మా సైజ్ పెరుగుతుందా అని నేను ఒక్కటే చెప్తాను, సైజ్ గురించి దిగలు పడకండి. ఆ మ్యాటర్ కాదు, అసలు మ్యాటరే కాదు అది సైజు. ఇక్కడ చూడండి, ఇది ఇది ఒక సైజు అంగం, ఇది ఒక సైజు. ఇది ఆరోగ్యంగా చెప్ప అంటే మనం ఆరోగ్యంగా ఉన్నాం, ఇదే సైజు మనకు పుట్టుకతో వచ్చింది, ఇదే సైజు మనకు పుట్టుకతో వచ్చింది అనుకుందాం, ఇదే సైజు పుట్టుకతో వచ్చింది. ఇప్పుడు మనకు మన పెళ్ళి అయిపోయింది, మనం సెక్స్కి వెళ్ళామనుకోండి. అసలు యోని దేవుడు ఎలా డిజైన్ చేశాడంటే, ఇది యోని అనుకోండి, యోనిలో ముందు భాగం ఈ భాగం ఉంది కదా వల్వా, ఈ భాగమే సెన్సిటివ్ నర్వ్స్, అంటే వాళ్ళకు సున్నితమైన, స్త్రీలకు సున్నితమైన నరాలన్నీ దేవుడు ఇక్కడ వచ్చి ఎండ్ అయిపోతాయి.